యూరియా కోసం రైతుల వార్ తీవ్రమవుతోంది. రైతుల్లో క్రమంగా తీవ్ర అసహనం పెరుగుతోంది. రైతుల్లో తీవ్ర అసంతృప్తి పెరగడంతో నిరసన సెగలు గక్కుతోంది. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల కేంద్రంలోని సాయిరాం ఫర్టిలైజర్స్ దుకాణం వద్ద యూరియా బస్తాలపై అధిక ధరలను నిరసిస్తూ అన్నదాతలు రోడ్డెక్కి నిరసనలు చేపట్టారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల కేంద్రంలోని సాయిరాం ఫర్టిలైజర్స్ దుకాణం ముందు రైతుల ఆందోళన బాటపట్టారు. యూరియా బస్తాలపై అధిక ధరలను నిరసిస్తూ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన ఆందోళన చేపట్టారు. ఫర్టిలైజర్ దుకాణం నిర్వాహకులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. లేనిపోని కొర్రీలు పెట్టి అవసరం లేని ఎరువుల రసాయన డబ్బాలను అంటగట్టి అధిక డబ్బులను రైతుల నుండి వసూలు చేస్తున్నారని వాపోయారు. తమకు యూరియా బస్తాలే కావాలని కోరుతుండడంతో ఒక్కొక్క బస్తాపై 30 రూపాయలు అధికంగా తీసుకుంటున్నారని మండిపడ్డారు. ప్రస్తుతం వర్షాకాలం సీజన్ పీక్ స్టేజ్కి చేరడంతో యూరియా బస్తాలకు డిమాండ్ పెరిగింది. సీజన్ ప్రారంభంలో వర్షాలు ముఖం చాటేసినప్పటికీ ఇప్పుడు కుండపోత వర్షాలతో వ్యవసాయ పనులు జోరందుకున్నాయి. దీంతో యూరియాకు తీవ్రమైన డిమాండ్ పెరిగింది. ఒకవైపు డిమాండ్, మరోవైపు కొరతతో రైతులు తమ పనులు పక్కన పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇది సహజంగానే రైతుల్లో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. ఈ క్రమంలో యూరియా పంపిణీకి సంబంధించి అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టకపోవడంతో బ్లాక్ మార్కెట్ దారుల దందా ప్రారంభమయ్యింది. ఇప్పటికే కొన్ని చోట్ల రైతుల అవసరాన్ని గుర్తించి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. సీజన్ కావడంతో రైతుల నుంచి బాగా డిమాండ్ ఉన్నందున ఒక్క యూరియా బస్తాపై 30 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. బ్లాక్ దందాకు చెక్ పెట్టేందుకు అధికారులు, పోలీసుల పర్యవేక్షణలో యూరియా పంపిణీకి చర్యలు తీసుకోవాలని రైతన్నలు వేడుకుంటున్నారు. లేదంటే కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు దండుకుంటారని ఆరోపించారు. అన్నదాతకు సున్నం పెట్టిన పార్టీలు కూడా ధరలపై ముసలి కన్నీరు కారుస్తున్నారనే చర్చ సాగుతోంది.
10 రకాలు మాట్లాడితే కాదండి. మీరు ఏమన్నారు? 275 రేట్ వేస్తున్నారు. దాని ప్రకారంగా మనం మాట్లాడతాము, ఇక్కడ కూర్చున్నాము. అవసరం అంటే ఏవో గారికి కూడా చెప్తాము.
డబ్బా సారు, డబ్బా 240.
ఆ డబ్బా పని చేస్తుంది. నేను ఏమన్నా మీకు ఇక్కడ మాట్లాడదామని షాప్ లో కూర్చొని అన్ని చేద్దాము.
268 అసలు రేటే.
66 రూపాయలు.
అవసరం లేదన్న.
తప్ప.
మాట్లాడండి.
రాస్తారోకు చేస్తే తెలంగాణ వచ్చింది. ఎక్కడికైనా వచ్చింది రాస్తారోకు పనికిరాదంట. ఇక్కడ పరిష్కారం చేయకుండా సరే రాస్తారోకు చేయకముందే జాబ్ వచ్చి కూర్చున్నావు. రాస్తారోకు వస్తాడు, రాస్తారోకు. మరి రాస్తారోకు రాకముందు వచ్చింది లైన్ మీద కట్టి.
షాప్ ఆయన అంటున్నాడు. అందుకే మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
దాంతో పాటు ఈ డబ్బా
ఈ
తీసుకుంటేనే యూరియా, లేకపోతే
లిక్విడ్ తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే లేదు.
లేదు.
మనిషికి రెండే సంచులు ఇస్తాను. దాన్ని కూడా అగ్రి ఇచ్చినాము. రైతులకు అందరికీ రావాలని అనుకున్నాము. రెండే సంచులు సరే అని అందరం ఒప్పుకున్నాము. కానీ ఇది లింక్ పెట్టడము మాకు బాధాకరం అనిపిస్తుంది.
ఒక సంచికి 500 అవుతుంది. దీనికి 200, దానికి 200.
చౌటార్ మండల్, సంగారెడ్డి జిల్లా. యూరియా కోసం కానీ మాకు చాలా కష్టమవుతుంది. చాలా ఈ ఘోరం పరిస్థితి ఉంది. మాకేమో యూరియా దొరక వచ్చింది. లిక్విడ్ వద్దు మాకు, యూరియానే కావాలి. అది యూరియా గిటా ఇస్తలేరు. ఏడిపోయినా 300 సంచి అంట. మాకు లిక్విడ్ వద్దు సార్, ఓన్లీ యూరియా సంచులే కావాలి. గంట కూలి తీసుకుంటేనే యూరియా ఇస్తామని చెప్తున్నారు. మాకు యూరియానే కావాలి, గంట కూలి వద్దు. లేకపోతే అడుగు తీసుకోండి చెప్తున్నారు. పైసలు గిట్ట 300 అంటారు రేటు. మాకేమో కష్టమైంది సార్.